నిజంగా అలాంటి ఆర్కిటెక్చర్ మనం నిజంగా వాడితే 100% ఒక అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. రిజల్ట్ అంటే కోట్లు సంపాదించడం కాదు. మీరు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏదైతే ఇల్లు చూస్తున్నారో కాంపౌండ్ కూడా ఖాళీ ఉంటే ఇంకా సూపర్ అనే మాట మనం చెప్పాం. కానీ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఈ మూలలకు ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్స్ అనేవి ఉండకూడదు. సో ఈ రూమ్కి సంబంధించిన ఆగ్నేయ ద్వారం అని ఎవరైనా భయపెడితే, ఇది డోర్ మార్చాలి అవన్నీ చెప్తే, నమస్కారం అండి. ఈరోజు మనం chimakurthy Ongole నియరెస్ట్లో ఉన్నాం. సో ఈరోజు chimakurthy ఊర్లోనే ఉన్నాం అనమాట. సో ఇది ఏం ఏరియా అండి? ఇది గరికమెట్ట. ఓకే, గరికమెట్టలో మనం ఉన్నాం అనమాట. సో మొట్టమొదటిసారిగా మనకు chimakurthyలో పెన్నిక సుధాకర్ గారు, మనం ఆల్రెడీ Ongole Hari Vastu home tour అని కొడితే ఆయన వీడియో వస్తుంది. ఆయనకు మంచి రిజల్ట్ వచ్చిన తర్వాత సో వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ ఆయనను సంప్రదించి సో కన్స్ట్రక్షన్కి సంబంధించిన ప్లాన్స్ అనేవి మన దగ్గర తీసుకున్నారు. ఆయన దగ్గరుండి కొన్ని సజెషన్స్ ఇవ్వడము, ప్లస్ వీళ్ళు అక్యురేట్ కోసం చాలా ప్రయత్నాలు చేయడం అనేది, మేస్త్రి కానీ లేదంటే కార్పెంటరీ వర్క్ కానీ మొత్తం కూడా కరెక్ట్గా చేయడానికి చాలా ప్రయత్నాలు నడుస్తూనే ఉన్నాయి. సో ఇది నిజంగా ఒక మంచి వార్తనే మనం అనుకోవచ్చు. ఎందుకంటే స్థాపత్య వేదాన్ని మనం ఏన్షియంట్ బిల్డింగ్ ఆర్కిటెక్చర్ ఏదైతే మనము తమిళనాడు నుంచి నేర్చుకున్నామో, నిజంగా అలాంటి ఆర్కిటెక్చర్ మనం నిజంగా వాడితే 100% ఒక అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుంది. రిజల్ట్ అంటే కోట్లు సంపాదించడం కాదు, ప్రశాంతవంతమైన జీవితం ఉండడమే ఇది, గుర్తుపెట్టుకోండి. సో మీరు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏదైతే ఇల్లు చూస్తున్నారో ఇది కంప్లీట్ G+1కి సంబంధించిన హౌస్. అండ్ ఇందులో ఫోర్త్ ప్లేస్లోనే మీకు డోర్ ఉంది, మళ్ళీ 2 విండోస్ దానికి ఈక్వల్ బ్యాలెన్స్గా మనం తీసుకోవడం జరిగింది. సో ఒక్కసారి నేను వీటికి సంబంధించిన ప్లాన్ చూపిస్తాను, చూపించిన తర్వాత టోటల్గా డీటెయిలింగ్లోకి వెళ్దాం. సో ఇప్పుడు ఇందులో చూస్తే గనక, ఇది మొత్తం వచ్చేసి సైట్ ప్లాట్ కొలతలు 62 × 110 ఉంది.
నెక్స్ట్ ఇంటికి సంబంధించిన కొలత 34 × 44 ఉంది. ఓకేనా? చాలామంది అడుగుతుంటారు కదా, సో ఇక్కడ క్లారిటీ ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ ఈ ఇంటికి సంబంధించి ఇక్కడ ఫ్రంట్లో సెట్ బ్యాక్ ఆల్మోస్ట్ 35 అడుగులు ఇక్కడ ఫ్రంట్ ఉంది. అండ్ ఇటువైపు వచ్చేసి 9 అడుగులు ఉంది. అండ్ ఇటువైపు వచ్చేసి 15 అడుగులు ఉంది. సో 15, 9 ప్లస్ ఇంటి కొలత ఆల్రెడీ చెప్పేశాను. ఇందులోపల ఇది కంప్లీట్ ఫ్రంట్ వరండా అండి. సో వరండా ఇక్కడ రాసాం చూసారు కదా, సో ఇది వరండా. అండ్ క్లాక్ వైజ్లో ఈ విధంగా మనం స్టెప్స్ తీసుకోమని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ గుంత లేని లిఫ్ట్ కూడా ఖచ్చితంగా కావాలి. ఫోర్త్ ప్లేస్లో డోర్, మళ్ళీ విత్ 2 విండోస్ కంపల్సరీ. అండ్ పూజా గది సేమ్, అండ్ కిచెన్ వచ్చేసింది, ఇది హాల్ వచ్చేసింది. సో టోటల్ 4 సెంటర్ ఓపెనింగ్స్ అనేది మనం ఇక్కడ చేసేసాం, చూడొచ్చు మీరు. అండ్ మెయిన్ డోర్ ఆపోజిట్లో ఇక్కడ కిటికీ వచ్చింది. అండ్ ఉత్తరంలో ఒక డోర్, దక్షిణంలో ఒక డోర్. సో ఇట్లా hall, puja, kitchen, dining. Next 2 bedrooms. వీటికి అటాచ్డ్లో ఎక్స్టెన్షన్లో మనం టాయిలెట్ అనేది తీసుకోవడం జరిగింది. సో ఈ కార్నర్స్లో వీళ్ళు ఎట్లా సెట్ చేశారంటే జస్ట్ ఇక్కడ నుంచి ఒక చిన్న కనెక్టివిటీ అనేది తీసుకున్నారు. అంటే తెగొద్దు, మళ్ళీ ఎవరు ఏమంటారు అనే ఒక ఉద్దేశాలతో ఈ కార్నర్లో పిల్లర్స్ వేశారు, దానివల్ల ఇబ్బంది లేదు. బట్ ఈ గోడలు కలిపితే 100% అది ఫెయిల్ అయిపోతుంది. ఎందుకంటే మన ఇంటికి సంబంధించిన మూలలు వదిలేసి మాత్రమే మనం ఎక్స్టెన్షన్లో టాయిలెట్స్ అనేవి తీసుకోవాలి, అది ఖచ్చితమైన నియమం. సో సెంటర్ లైన్ డిస్టర్బ్ కాలేదు ఇక్కడ, అండ్ ఫోర్త్ లైన్ డిస్టర్బ్ కాలేదు, ఉత్తర దక్షిణాలు డిస్టర్బ్ కాలేదు. సో వీటికి సంబంధించి ఇప్పుడు ఇక్కడ నుంచి క్లాక్ వైజ్లో మొత్తం చూపించి మళ్ళీ ఒకసారి లోపలంతా చూపిస్తాను చూడండి. సో ఇంకా మనం ఫ్రంట్ నుంచి ఒక్కొక్కటి డీటెయిలింగ్గా చూడడానికి వెళ్దాం, చూడండి ఒకసారి. సో కంప్లీట్ మీకు ఇప్పుడు ఫ్రంట్ ఏదైతే కనిపిస్తుందో మెయిన్ డోర్ విత్ 2 విండోస్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో దాని తర్వాత పైన కూడా సేమ్ అదే విధంగా వచ్చేసింది. సో దీని ఎలివేషన్ ఆ ఫొటోస్ అయితే మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ లేవు. సో మీకైతే కంప్లీట్ home tour లాగా నేను మొత్తం కన్స్ట్రక్షన్ వీడియో చూపిస్తాను చూడండి. మొట్టమొదటిగా మనం ఇప్పుడు ఆగ్నేయంలో వెళ్తున్నాం. సో ఆగ్నేయంలో మీకు కంప్లీట్ ఇక్కడ స్టెప్స్ వచ్చేసాయి. అండ్ ఇంటికి సంబంధించిన మూలల ఎక్స్టెన్షన్ కావద్దు అనే ఒక కండిషన్లో ఇక్కడ ఏం చేశారో ఒకసారి చూడండి. ఇక్కడ చూడండి, కంప్లీట్ ఇది ఆగ్నేయ మూల, ఇది కంప్లీట్ ఆగ్నేయ మూల. ఇలా ఓపెన్ కంపల్సరీ చేయాలన్నమాట. ఇది మళ్ళీ నేను డీటెయిలింగ్గా చూపిస్తాను చూడండి. సో మనం ఒక కండిషన్ ఏం చెప్తామంటే, అసలు మన కాంపౌండ్ కానీ లేదంటే మన ఇల్లు కానీ అసలు దేనికి అటాచ్ కాకపోవడం చాలా చాలా ఉత్తమమైనది అని ఎన్నోసార్లు చెప్పేసాం. ఇక్కడ నన్ను చూపి అన్నా దానికి కాదు, రైట్. సో మనం చెప్పిన కండిషన్లో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే, మన ఇల్లు అనేది ఎవరికి ఫస్ట్ టచ్ కావద్దు, ఇది మొదటి కండిషన్. పూర్వం రోజుల్లో అయితే కేవలం ఇంటి నిర్మాణం చేసేసి చుట్టూ 4-4 అడుగులు అట్లా ఖాళీ వదిలేసేవాళ్ళు, అందరూ తిరిగేవాళ్ళు దాంట్లో నుంచే. బట్ ప్రజెంట్ కాంపౌండ్ కడుతున్నాం కాబట్టి కాంపౌండ్ కూడా ఖాళీ ఉంటే ఇంకా సూపర్ అనే మాట మనం చెప్పాం. కానీ చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, జస్ట్ మేము ఒక 6 ఇంచులు తీసుకుంటాం లేదంటే ఒక 4 ఇంచులు తీసుకుంటాం అనేది మిస్టేక్ అవుతుంది. ఎందుకు మిస్టేక్ అవుతుంది అంటే, ఒక్కసారి ఇప్పుడు శాంపుల్ చూపాను లోపల.
ఇక్కడ చూడండి ఒకసారి మొత్తం కచరా సామాన్ ఎట్లా నింపేస్తున్నారో. ఇట్లా కచరా సామాన్ కానీ లేదంటే ఏదైనా తిన్నవి కానీ అవన్నీ దీంట్లో వేసి కుళ్ళిపోయి ఆ బ్యాడ్ ఎనర్జీ కూడా ఈ రెండిండ్ల వాళ్ళకే వస్తుంది. సో ఇలాంటివి ఎప్పుడూ కూడా మీరు 100% చేయొద్దు. మీరు ఒకవేళ ఇలా ఖచ్చితంగా మేము సెట్ బ్యాక్ తీసుకుంటాము అని డిసైడ్ అయితే అప్పుడు ఏం చేయాలంటే ఈ గోడకు ప్లస్ ఈ గోడకు లోపల ఏదైతే ఖాళీ స్థలం ఉందో కంప్లీట్ సిమెంట్ కాంక్రీట్ మొత్తం మిక్స్ చేసి మొత్తం లెవెలింగ్ వేసేసేసి మీ ఇంటికి సంబంధించిన నైరుతి మూల నుంచి ఈ ఆగ్నేయ మూల వరకు హాఫ్ 6 inches pipe or 8 inches 9 inches అట్లా దొరికితే ఇది ఎంత వస్తే అంత సగానికి కట్ చేసి అక్కడ నుంచి స్లోప్ ఇక్కడ దాకా తీసేసుకోవాలి. వాటర్ పడితే అలా వెళ్ళిపోవాలి. అలా అయితే మీకేం కాదు. అది కూడా నా దగ్గర వీడియో ఉంది కానీ ఇప్పుడు ఏడుందో దొరకదు. సో అది చేసుకుంటే వాటర్ పడితే వెళ్ళిపోతుంది. ఏదైనా గలీజ్ పడింది వాటర్ పోస్తే వెళ్ళిపోతుంది. స్లోప్ మినిమం 2 feet పెడితే ఈజీగా వెళ్ళిపోతుంది వర్క్. క్లియరా? సో ఇది మాత్రం ఒక ఖచ్చితమైన ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. సో నెక్స్ట్ ఇది మనకు మెయిన్ హౌస్కి సంబంధించిన కార్నర్, ఆగ్నేయ మూల. సో ఇక్కడ నుంచి మనం మళ్ళీ లోపలికి వెళ్దాం రండి. ఇప్పుడు మనం నడుచుకుంటూ వెళ్ళేది నైరుతి వైపుకి. ఇక్కడ చూడవచ్చు మీరు క్లియర్గా. సో ఇది దక్షిణానికి సంబంధించిన డోర్, అవుట్ సైడ్ నుంచి మనం చూడొచ్చు. ఓకేనా? ఇది అవుట్ సైడ్ నుంచి. సో నెక్స్ట్ మనం నైరుతి వైపుకి వెళ్తున్నాం. సో మనం ఇప్పుడు కంప్లీట్ నైరుతి మూలలో ఉన్నాం. సో నైరుతి మూలలో టాయిలెట్స్ ఉండొద్దు అనేది 100% అది గుర్తుపెట్టేసుకోండి. సో మన ఇంటికి సంబంధించిన ప్రధాన వాస్తు పురుష మండలి ఏదైతే ఉంటుందో ఇది ప్రధానమైన నైరుతి మూల. ఈ మూలలకు ఎట్టి పరిస్థితుల్లో టాయిలెట్స్ అనేవి ఉండకూడదు. సో ఇక్కడ మీరు చూస్తే కనీసం 5 feet వదిలేసాం. పదమండలిలో ఒక పదాన్ని వదిలేసేసి మనం నెక్స్ట్ పదం నుంచి టాయిలెట్స్ అనేవి తీసుకోవడం జరిగింది. సో నైరుతి మూలలో అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఈ మూల నుంచి గనక మీరు ఒక వాల్ తీసుకుంటే ఇది 100% నైరుతి పెరిగిన దోషం కిందకే వస్తుంది. సో ఈ పిల్లర్స్ మరి ఇక్కడ దాకా తీసుకున్నారు అంటే ఇది 100% తీసుకోవచ్చు, దీనివల్ల ఎలాంటి దోషం లేదు. మెయిన్ వాస్తు పురుష మండలి అది. ఒకవేళ ఇది దోషం అనుకుంటే ఫ్రంట్ తీసుకునే స్టెప్స్ కూడా 100% దోషమే అవుతాయి. సో వాస్తు పురుష మండలికి సంబంధించిన రూల్ ఎక్స్టెన్షన్ ఎలా చేయాలనేది ఖచ్చితమైన నియమాలంటూ ఉంటాయి. మీరు అలా చేస్తే ఎలాంటి ఇబ్బంది అనేది లేదు. సో చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ ఇది కంప్లీట్ కార్నర్. సో ఈ కార్నర్ నుంచి వన్ పార్ట్ వదిలేసేసి మనం ఇది ఎక్స్టెన్షన్లో టాయిలెట్ తీసేసుకున్నాం. ఇది క్లియర్ కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం వాయువ్యం వైపు వెళ్తున్నాం. సో ఇది కరెక్ట్ పడమర మధ్యస్థానం చూస్తున్నారు కదా ఇది. సో ఇది కంప్లీట్గా సెంటర్ లైన్స్ ఇక్కడ చూడండి. సింపుల్గా చెప్పాలంటే ఇది మనకు ఇంటికి సంబంధించిన మెయిన్ బ్రహ్మసూత్రం లైన్ చాలా క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది బ్రహ్మసూత్రం. నెక్స్ట్ మెయిన్ డోర్ నుంచి వచ్చే యోని సూత్ర లైన్ ఇది. సో చాలా క్లియర్గా ఉంది కదా. ఈ విధంగా మనం 100% పెట్టుకోవచ్చండి. ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ ఎక్స్టెన్షన్లో ఇక్కడ ఒక టాయిలెట్ ఉంది చూడండి. ఇది మళ్ళీ సేమ్ 5 ఫీట్ వదిలేసేసి మళ్ళీ వాయువ్యంలో టాయిలెట్. సో ఇప్పుడు పూర్తిగా మనం వాయువ్యంలోకి వెళ్తున్నాం. సో ఇక్కడ నుంచి చూస్తే ఎలా ఉంటుందో ఒక లుక్ అనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది కంప్లీట్ వాయువ్య మూల. ఓకేనా? మళ్ళీ ఒకసారి అవుట్ సైడ్ నుంచి కూడా నేను చూపిస్తాను క్లియర్గా, ఒకసారి అది కూడా చూడండి. మనకి ఎక్స్టెన్షన్లో టాయిలెట్స్ ఎట్లా వచ్చాయో చూడండి. ఒక భాగం వదిలేసేసి ఇలా టాయిలెట్స్ కింద పైన మొత్తం కూడా ఈ విధంగా సెటప్ చేయాలి. చూస్తున్నారు కదా చాలా క్లియర్గా. ఇదండి టోటల్ సంబంధించిన టాయిలెట్స్ ఎక్స్టెన్షన్. ఇంకా మనం లోపలికి వెళ్ళి ఉత్తరంలో నుంచి చూద్దాం, నెక్స్ట్ తూర్పులో నుంచి ఎంటర్ అయ్యి లోపల కంప్లీట్గా కూడా చూద్దాం. సో నెక్స్ట్ మనం ఉత్తరం వైపు వెళ్తున్నాం. సో ఇప్పుడు మీరు చూసేది ఉత్తరం డోర్, మళ్ళీ విత్ 2 విండోస్. చూస్తున్నారు కదా ఎట్లా వచ్చిందో. ఉత్తరం నుంచి మళ్ళీ దక్షిణం క్లియర్ ఓపెనింగ్. నెక్స్ట్ ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఇది మనకు మెయిన్ ఈశాన్య మూల. సో కంప్లీట్ ఆగ్నేయంలో ఓపెనింగ్ ఇక్కడ. సో ఇంకా మెయిన్ హౌస్ చూస్తే మెయిన్ డోర్ విత్ 2 విండోస్ ఎలా వచ్చిందో ఒకసారి క్లియర్గా చూడండి. 4వ స్థానంలో మనకు డోర్ వచ్చేసింది. సో మెయిన్ డోర్ నుంచి ఎండ్ వరకు ఎలా క్లియరెన్స్ పెట్టాలి ఇక్కడ చూడండి. చాలా మంది చేసే ఒక మిస్టేక్ ఏంటంటే మెయిన్ డోర్ ఎక్కడ పెడతామో దీని సెంటర్ లైన్కి మాత్రమే కిటికీ సెంటర్ లైన్ కలవాలి. సో క్లాక్ వైజ్ సంబంధించిన మన మెట్లు ఎట్లా వచ్చాయి ఒకసారి చూడండి, లిఫ్ట్ ఎలా వచ్చింది. సో ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. నెక్స్ట్ కంప్లీట్ ఇంటికి సంబంధించిన మూల ఎప్పుడు కూడా మనకు జాయింట్ కావద్దు, ఖచ్చితమైన ఓపెనింగ్ నియమం ఇది. సో నెక్స్ట్ మనం లోపలికి వెళ్తే ఒకసారి మొత్తం నేను చూపిస్తాను చూడండి. మెయిన్ డోర్ అనేది ఆల్మోస్ట్ మీకు 4 into 8 feet height వచ్చేసింది. సో మళ్ళీ 2 విండోస్, 2 కన్నులు కంపల్సరీ. ఇంకా లోపలికి వెళ్ళిపోతే సేమ్ ఈ ఇంటికి సంబంధించిన 4th place ఆపోజిట్లో క్లియర్ ఓపెనింగ్. నెక్స్ట్ ఉత్తరంలో కూడా మనకు డోర్ ఏదైతే ఉందో మూల నుంచి 2 అడుగులు వదిలేసేసి పెట్టడం జరిగింది. సో ఇక్కడ కంప్లీట్ రైట్ సైడ్ కార్నర్కి వచ్చింది. ఎవరికైనా ఆబ్జెక్షన్ ఉంటే సింపుల్గా ఇక్కడ ఒక చిన్న పార్టీషన్ ఆర్ ఎనీ చిన్న వాల్ పెట్టేస్తే సరిపోయింది. ఒక 2 ఫీట్ పెట్టేసండి, అయిపోయింది సింపుల్. సో ఇది complete hall and main door నుంచి ఎండ్ వరకు మనం లోపలికి వెళ్ళిపోతే ఇక్కడ చూడండి చాలా క్లియర్గా end to end complete clearance అనేది ఉంది.
చూసారు కదా. సో ఇక్కడ నుంచి మళ్ళీ చూస్తే మెయిన్ డోర్ మనకు క్లియర్గా ఉంటుంది. అండ్ ఇంటికి సంబంధించిన దాంట్లో కూడా పూర్తి మూలలు ఎప్పుడు మనము ఎక్స్టెన్షన్లో తీసుకోము. సో మూల నుంచి 5 ఫీట్లు వదిలేసేసి ఇది కంప్లీట్ టాయిలెట్ సెటప్ అనమాట. చూసారు కదా, ఇది కంప్లీట్ టాయిలెట్ సెటప్. ఒరిజినల్గా ఏంటంటే ఇక్కడ చూడండి, ఈ మూల కూడా ఇవి ఉండకపోవడమే మంచిది. ఇంటి మెయిన్ మూల ఈ కింద మాత్రం ఏం పెట్టొద్దు. రైట్, ఓకే, అది ఇంపార్టెంట్ అనమాట. మీరు ఇందులో కూడా పెడతానంటే ఇక్కడ పెట్టొచ్చు పార్టీషన్ బస్, ఎందుకంటే మంచం ఇక్కడనే వస్తుంది. సో ఇక్కడ అడ్డుగా ఉంటుంది, బాగుంటుంది, పెట్టుకోవచ్చు, అది ఓకే, అది నో ప్రాబ్లం. ఇంటికి సంబంధించిన ప్రధాన సెంటర్ లైన్ ఇది బ్రహ్మసూత్రం. సో దక్షిణానికి సంబంధించిన సెంటర్ లైన్ అండ్ పడమరకు సంబంధించిన సెంటర్ లైన్ అండ్ ఉత్తరానికి సంబంధించిన సెంటర్ లైన్. నెక్స్ట్ మనం ఒక్క అడుగు ముందుకేసేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ చూడండి, ఇది మెయిన్ డోర్కి సంబంధించిన ఆపోజిట్ పడమర విండో, ఉత్తరానికి సంబంధించిన డోర్, తూర్పుకి సంబంధించిన డోర్, దక్షిణానికి సంబంధించిన డోర్. మళ్ళీ మనం మాస్టర్ బెడ్రూమ్ వైపు వెళ్తే చూడండి, complete clear opening, centre line. ఇదంతా మొత్తం కబోర్డ్స్ తీసేసుకున్నారు. ఇదంతా పెద్ద బెడ్రూమ్స్. ఆల్మోస్ట్ బెడ్రూమ్ సైజ్ ఎంత అండి ఇది? 18-20, 18-19 బెడ్రూమ్ అండి ఇది సైజ్. సో చాలా బ్యూటిఫుల్ డిజైన్ అయితే వస్తుంది, మీరు చూడండి తర్వాత. సో చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. సేమ్ మళ్ళీ ఇందులో కూడా మూల వదిలేసాం కదా మనం, నైరుతి మూల, ఇదిగోండి. సో ఇక్కడ టాయిలెట్ మాత్రం చాలా పెద్దది వచ్చేసింది, ఆల్మోస్ట్ 10 feet into 10 feet దాకా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత ఓపెనింగ్, చాలా పెద్ద టాయిలెట్ అనమాట ఇది. సో ఇది పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో నా సజెషన్ ఏంటంటే మీకు ఇక్కడ డోర్ పెడితే ఇది మీకు బాల్కనీ లాగా ఉపయోగపడుతుంది అని నా ఉద్దేశం. అది కుదిరితే మీరు ప్రయత్నం చేసుకోండి, అది ఓకేనా, అది నో ప్రాబ్లం. వద్దనుకుంటే వదిలేసేయండి, మీ ఇష్టం. నెక్స్ట్ మనం ఇప్పుడు పూజా గదిలోకి వెళ్తున్నాం. సో పూజా గదిలోకి వెళ్తే ఆపోజిట్లో క్లియర్ అనేది ఉంది మనకు. అట్లాగే వంటగదికి సంబంధించి మనం వెళ్తే కనుక ఇక్కడ చూడండి, మూలల్లో తీసుకోకపోతే ఇదంతా కూడా మీకు ప్లాట్ఫామ్ మిగతా వాటి అన్నిటికీ పనిచేస్తుంది. చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఇక్కడ గమనించవచ్చు మీరు. ఇంకా పైన కూడా వర్క్ నడుస్తుంది చూడండి, అన్ని వైపులా, నాలుగు వైపులా కూడా ఓకే. సో చూడండి అండి, చాలా పర్ఫెక్ట్గా నడుస్తుంది వర్క్ అయితే. మూలకు షింక్, అది షింక్ ఉత్తరంలో పెడితే ఇంకా బెస్ట్ కదా.
ఎందుకంటే మనకు జాగా ఉన్నప్పుడు ఉత్తరం, లేకపోతే ఇంకా అంతే. ఉత్తరం పెడితే ఇంకా చాలా ఈజీ అవుతుంది వాళ్ళకు. ఇదంతా బాసన్లకు సపరేట్ అయిపోతుంది. కుదిరితే అది చేసుకోండి అంతే, No problem, perfect.
ఫ్రిడ్జ్ కూడా లోపలే ఉంది. ఇది మళ్ళీ
ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ ద్వారానికి ఇక్కడ లెఫ్ట్ ఎట్లా వచ్చింది, ఇది చిన్న వాల్ లాగా, ఇది కరెక్ట్ అనమాట, అంతే. సో ఎవరైనా సరే మీకు ఈ రూమ్కి సంబంధించిన నైరుతి ద్వారం అవుతుంది అని భావన ఉండి చాలామంది భయపెడితే గనక మీరు ఒకటే ఒకటి చేయండి. ఎలాంటి కన్స్ట్రక్షన్స్ లేదంటే చేర్పులు మార్పులు లేదంటే పగలగొట్టడాలు, డోర్లు తీసి మార్చడాలు ఏ పని లేకుండా చాలా సింపుల్గా మీరు ఏం చేసుకోవచ్చు అంటే, ఈ ద్వారం ఈ రూమ్ మొత్తానికి నైరుతి అవుతుంది అనుకోండి, ఓకేనా. ఇక్కడ సెట్ బ్యాక్ ఎంతైతే ఉందో దానికంటే కొంచెం తక్కువ ఇక్కడ ఒక చిన్న వాల్ పార్టిషన్ ఏదైనా సరే ఇక్కడ చూపి అన్న, ఇది ఇక్కడికి వచ్చి ఇది క్లియర్గా చూపి, ఇలాంటిది పెడితే అసలు ఎలాంటి దోషం లేదు. ఎందుకంటే సో సింపుల్గా చూడండి, డోర్ ఇలా ఓపెన్ చేసినప్పుడు ఇది ఎంతైతే డోర్ వస్తుందో అంతమందం ఇక్కడ ఉంటే చాలు. అదేవిధంగా ఇక్కడ ఆల్రెడీ ఉంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ డోర్కి ఈ మొత్తం కాంపాక్ట్ సైజ్ తీసుకున్నప్పుడు లెఫ్ట్ రైట్లో ఇటువైపు తగ్గి ఇటువైపు పెరుగుతుంది. ఒకవేళ ఇదే తూర్పు ద్వారం అనుకోండి, ఇదే తూర్పు ఆగ్నేయ ద్వారం అనుకోండి, అప్పుడు ఈ రూమ్కి సంబంధించిన ఆగ్నేయ ద్వారం అని ఎవరైనా భయపెడితే, ఇది డోర్ మార్చాలి అవన్నీ చెప్తే, సింపుల్గా ఇక్కడ ఒక చిన్న వాల్ లేదంటే పార్టీషన్ పెడితే ఈ డోర్ తీస్తే అప్పుడు ఈ రెండింటికి క్యాలిక్యులేషన్ అయ్యి ఆటోమేటిక్గా మళ్ళీ ఈ రూమ్కి సంబంధించిన ఈశాన్యం అయిపోతుంది. ఎవరూ భయపడాల్సిన పని లేదు, సింపుల్గా మనం వర్క్ సాల్వ్ చేసేసుకోవచ్చు. ఓకే, సో ఈరోజు మనం ఏదైతే వీడియో చూసామో, ఈయన ఓనర్ గారు అండి, మీ పేరండి?
శ్రీనివాసరెడ్డి.
పి శ్రీనివాస్ రెడ్డి. సో chimakurthyలో ఈయన మన దగ్గర ప్లాన్ తీసుకున్నారు. సో టోటల్ డీటెయిల్స్ చెప్పాము కదా. అయితే రవి గారు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేశారు కాబట్టి ఆయన ఇక్కడ ఉండి ఆయన దగ్గరుండి చూసుకుంటున్నారు. బట్ ఒకటే గుర్తుపెట్టుకోండి, కన్స్ట్రక్షన్ చేసే విషయంలో ఎవరైతే ఇల్లు కడతారో ఖచ్చితంగా ప్లాన్ తీసుకొని కన్స్ట్రక్షన్ మొదలు పెట్టిన తర్వాత ఖచ్చితంగా మధ్య మధ్యలో 1 or 2 visits తీసుకొని అక్యూరసీ కోసం ఖచ్చితంగా మీ వంతు ప్రయత్నం మీరు చేయండి. సో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఇష్యూ లేదు. ఒకవేళ తేడాలు చేస్తే తర్వాత చిన్న మార్పులు చేయాలన్నా చాలా ఖర్చుతో కూడుకొని ఉంటుంది. కొలతల విషయంలో ఎలాంటి తేడాలు చేయకూడదు. సో రవి గారి ఫోన్ నెంబర్ అయితే మనం క్లియర్గా చెప్పాము. సో నెంబర్ చెప్పండి.
99
99 48 72 11 30.
72 11.
సో ఎవరైనా ఫోన్ చేస్తే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈయన మీరు కలిసి పర్ఫెక్ట్గా ఇంటి నిర్మాణం అనేది చేయాలి. ఓకే, సో కొలతల విషయంలో ఖచ్చితంగా మనం అక్యురసీ కోసం చెప్తున్నాము. సో రెడ్డి గారు కూడా మనకు క్లియర్గా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సో ఈ కన్స్ట్రక్షన్లో మీకు ఎలాంటి ఫలితాలు ఉన్నాయి? అసలు మీకు ఏమన్నా సాటిస్ఫాక్షన్ ఉందా? అసలు ఎట్లా ఉంది?
అన్నీ బాగానే
ఆనందంగా
అన్నీ బాగానే ఉందా?
ఉంది, అన్నీ బాగా
హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ.
అందరూ ఏంది ఏంది అంటున్నా కానీ అంతే.
హ్యాపీగా
అంటే ఇప్పుడు ఈ స్టేజ్ డోర్లు ఇవన్నీ వచ్చిన తర్వాత
అన్నీ.
ఈ స్టేజ్ కట్టిన వారు అందరూ చూస్తున్నారు, అన్ని బాగా.
సూపర్ అండి.
బాగుంది. మా పార్ట్నర్ సర్దారు వాళ్ళ పార్ట్నర్.
సో ఆయన అనుభవాలు కూడా మనకు చెప్తున్నారు. రైట్. అయితే మనం ఏదో ఈ మధ్య మొదలుపెట్టింది కాదు, chimakurthyలో ఇది మూడో ప్రాజెక్ట్. ఫస్ట్ ప్రాజెక్ట్ 2021లోనే అయిపోయింది మనకు. సో అప్పటి నుంచి ఇప్పటికి వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ ఇల్లు 3-4 సంవత్సరాలు చూసిన తర్వాత మీరు అందరు స్టార్ట్ చేస్తారు, కరెక్టా?
సుధాకర్ నేను.
సో ఆయనకు ఒక మంచి అనుభవం వస్తేనే ఇవన్నీ నడుస్తాయి, అదొకటే గుర్తుపెట్టేసుకోండి. ఓకే. సో ఇలాంటి వాస్తు సీక్రెట్స్ అండ్ వాస్తు ఛానల్కి సంబంధించిన మీరు కంపల్సరీ అప్డేట్స్ కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట బొమ్మను కూడా యాక్టివేట్ చేయండి. Thank you అండి.